నేను మీ doctor Mohammed Dawood, astro numerographologist, baby namer and coach. ఇప్పుడు ముఖ్యంగా కుజుడు, అన్ని ప్లానెట్స్లోనూ కుజుడు చాలా పవర్ఫుల్. అందువల్లనే కుజుడు యొక్క స్థితిగతులను బట్టి మనకి వాతావరణంలో మార్పు వస్తుంది. నేను జూన్ ఫిఫ్త్న ఒక ప్రోగ్రాం చేశాను. కేతువు కుజుడు కలిసి అప్పుడు యుద్ధాలు జరగటం, ఎయిర్ ఎయిర్ క్లాష్ అవ్వటం ఇవన్నీ కూడా చెప్పాను. వీలైతే అక్కడ చూడండి. నేను కేతు కుజుడు సింహరాశిలో కలిసినప్పుడు జూన్ ఫిఫ్త్న ఒక ప్రోగ్రాం చేశాను. అన్నీ చెప్పినట్టుగానే జరిగినాయి, యుద్ధాలు జరిగినాయి, ఎయిర్ క్రాష్ అయింది, ఇబ్బందులైనవి అన్నీ. ఇప్పుడు ఆ తర్వాత నుంచి కొంచెం యుద్ధ వాతావరణం అలాంటివన్నీ జరిగినాయి. మనకి కుజుడు ఎప్పుడైతే వృశ్చిక రాశిలోకి వచ్చాడో కొంచెం పరిస్థితులు ఇదే మెరుగుపడ్డాయి. ఇప్పుడు ముఖ్యంగా కుజుడు ధనుర్రాశిలోకి వచ్చాడు. ధనుర్రాశిలో ఒక ఫార్టీ డేస్ ఉంటాడు. ఈ ధనుర్రాశిలో వచ్చిన కుజుడు తన ఫ్రెండ్లీ హౌస్ అయిన గురుడు యొక్క రూమ్లో ఒక స్థానంలోకి వచ్చాడు. గురువు మిథున రాశిలో ఉండి గురువు కుజుడికి దృష్టి ఏర్పడింది. Is very very good. Land and properties ఇవన్నీ జరుగుతాయి. అందుకని హైదరాబాద్లో కూడా ఈ రెండు మూడు రోజుల నుంచి ఫైనాన్షియల్ సిటీ అని, ఫ్యూచర్ సిటీ అని ఈ ల్యాండ్స్ మీద జనాల్లో ఒక ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఎప్పుడైతే గురువుకి కుజుడికి సంబంధం ఉంటుందో, ఎవరి హరస్కోపులైనా కుజుడికి గురువుకి సంబంధం ఉంటుందో, గురుమంగళ యోగం ఏర్పడటం వలన ల్యాండ్ అండ్ ప్రాపర్టీస్ అనుకోకుండా ఎక్వైర్ చేస్తారు. ఎక్వైర్ చేసిన ల్యాండ్ అండ్ ప్రాపర్టీస్ వాల్యూ పెరుగుతుంది. అలాగే ఈ కుజుడికి నాలుగో దృష్టితో శనిని చూస్తాడు. మీనరాశిలో ఉన్న శని తన పదో దృష్టితో కుజుడిని చూస్తాడు. దృష్టి శని కుజుడికి ఒక కూడా దృష్టి ఏర్పడింది. అలాగే భృగునంది నాడి ప్రకారంగా రాహుకి third place and eleventh place కూడా దృష్టి ఏర్పడుతుంది భృగునంది నాడి ప్రిన్సిపల్స్ ప్రకారం. అలాగే రాహుకి లెవెంత్ ప్లేస్లో ఏర్పడతాడు, కుజుడికి థర్డ్ ప్లేస్లో రాహు, కేతుకి ఫిఫ్త్ ప్లేస్లో కుజుడు ఏర్పడతాడు. Is the most important transit. ఒక ఫార్టీ డేస్ ఉంటుంది. ఈ ఫార్టీ డేస్లో ఈ పన్నెండు రాసుల వారికి ఎలా ఎలా ఉంటుంది? ముఖ్యంగా యుద్ధకారకుడు, బ్లడ్, అన్నిటికీ ఉత్సాహం, మనిషిలో ధైర్యము ఇవన్నీ ఉంటాయి. మీకు ఎవరికైనా హరస్కోపులో కుజుడు బాగుంటేనే జీవితంలో ధైర్య సాహసాలతో, కాన్ఫిడెన్స్ లెవెల్స్తో జీవితంలో ముందుకెళ్తాడు.
అందువల్ల ఈ కుజుడు ఇప్పుడు ధనుర్రాశిలో కొనసాగటం వలన ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు కర్కాటక రాశి వారు, కర్కాటక రాశికి fifth lord and ninth lord, tenth lord, fifth lord and tenth lord అయినటువంటి కుజుడు సిక్స్త్ ప్లేస్లో ఉన్నాడు. ఎప్పుడైనా కానీ కుజుడు ఆరు మూడు ఆరు పన్నెండు ఇళ్లల్లో ఉంటే చాలా బాగా చేస్తాడండి, ఇతరుల మీద డామినేట్ చేపించగలడు. సిక్స్త్ ప్లేస్లో ఉండటం వల్ల మనం అన్నిట్లోనూ మనం ఇతరుల మీద పై చేయి చేసే అవకాశాలు ఉంటాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ నాకు రాదు అనుకున్నాడు కూడా టక్కున పాస్ అయిపోతాడు. సివిల్ సర్వీస్ ట్రైనింగ్ దీనికి వెళ్తే ఎగ్జామ్ రాస్తే ఏ ఎగ్జామ్ రాసినా కాంపిటేటివ్ ఎగ్జామ్స్, సపోజ్ ఏదైనా కంపెనీలో ఒకటే పోస్ట్ ఉందని అనుకుంటే వీరు వెళ్ళారనుకోండి, తప్పకుండా వీళ్ళే సెలెక్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదే సిక్స్త్ ప్లేస్లో ఉన్న కుజుడిని గురువు కూడా చూస్తున్నాడు. This is మంచి టైం కాంపిటేటివ్ ఎగ్జామ్స్. ఎవరి మీదైనా కేసు ఉందనుకో, కోర్టు ల్యాండ్ తగాదాలు ఉంటాయి, ఈ టైంలో వేస్తే తప్పకుండా ఫస్ట్ ఆర్ సెకండరీ హీరింగ్లోనే కొట్టేస్తారు, మీ ఫేవర్లో వచ్చేస్తుంది. ఇలా కర్కాటక రాశికి కుజుడు ఇది అంత ఇది కాకపోయినా సిక్స్త్ ప్లేస్లో కుజుడు ఉండడం వలన చాలా మంచి యోగంగా మీకు ఇస్తుంది. తర్వాత మీకు టెన్త్ లార్డ్ అయి కూడా కుజుడు ఇక్కడ సిక్స్త్ ప్లేస్లో ఉండి మీ నైన్త్ ప్లేస్ని భాగ్యస్థానాన్ని కూడా చూడటం, భాగ్యాధిపతి సెవెంత్ లార్డ్ అయినటువంటి శని భగవానుడు కూడా నైన్త్ ప్లేస్లో ఉండటం వల్ల మీకు this period is very very good period అని అనుకోవచ్చు. ఇది ముఖ్యంగా ఈ అంగారక గ్రహానికి సిక్స్త్ ప్లేస్ చాలా మంచి ప్లేస్. మీలో ఉన్న శక్తి సామర్థ్యాలకి రాణింపు, ఒక గుర్తింపు వస్తుంది. మీలో యుద్ధం అంటే యుద్ధం అంటే పాతకాలంలో యుద్ధం, కానీ ఈ రోజుల్లో మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళటం కానీ, లేకపోతే ఇతరుల మీద ఏదైనా కేసు ఏమైనా వేయాలన్నా ఏవైనా కానీ మీకు తగినంత శక్తిని ఇస్తాడు, మీకు పోరాడే బలాన్ని ఇస్తాడు. ఏదన్నా మీరు ఇదైనా కూడా మీరు దాన్ని సపోజ్ హాస్పిటల్ ఉన్నా కూడా ఆ రోగంతో పోరాడే శక్తిని ఇస్తాడు. This is very very good. ఈ టైములో లాంగ్ టర్మ్గా షుగరు, బీపీ ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, ఇలాంటి వాళ్ళకి మంచి ట్రీట్మెంట్ దొరికి మంచి మెడిసిన్ రాసి డాక్టర్ గారు రాయటం వల్ల వాళ్ళకి ఒక ఆరోగ్య పరిష్కారం కూడా జరుగుతుంది. ముఖ్యంగా దిస్ టైంలో మీకు పాత కేసు ఒక్కసారి ఎన్నో రోజుల నుంచి షుగర్ నాకు ముప్పై ఏళ్ళు ఇరవై ఏళ్ళు అని అంటూ ఉంటారు, ఇవన్నిటికి కూడా ఒక్కసారి డాక్టర్ గారిని కలుసుకుంటే చాలా బాగా ఉంటుంది. అలాగే పాత రుణాలు ఉంటాయి.
పాత రుణాలు కూడా తీర్చగలిగిన కెపాసిటీ వస్తుంది. తర్వాత ల్యాండ్ అండ్ ప్రాపర్టీస్ ఏమన్నా అమ్మాలనుకున్నా కూడా చాలా మంచి రేటు వస్తుంది. మీరు చాలామంది నా దగ్గర వచ్చి చెప్తుంటారు, నాకు చాలా సంవత్సరాలు రెండు మూడేళ్ల నుంచి మా ఇల్లు అమ్మాలంటే అమ్ముడు పోవట్లేదని. This time is very very good. మీరు అనుకున్న రేటు కన్నా కొంచెం ఒక రూపాయి ఎక్కువ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇంకా బెటర్ రిజల్ట్స్ పొందాలి అనుకునేటైతే శివరుద్రాభిషేకం, అంగారక పాశుపత హోమం చేపించుకుంటే ఈ ఇంకా మీరు మంచి రిజల్ట్స్ పొందడం, మీ ల్యాండ్స్ యొక్క రేట్లు పెరగడం, మీరు అనుకున్న దానికన్నా ఇంకా గొప్ప విజయాలు సాధించడం జరిగే అవకాశాలు ఎక్కువ.